స్వప్న, రాజ్ వీళ్ళందరూ అయితే వినాయకుడి దగ్గర అన్ని పూ అన్ని పూజకి కావాల్సినవన్నీ రెడీ చేస్తూ ఉంటారు. అలా పూజకి రెడీ చేస్తూ బామ్మ అన్నీ రెడీ అయిపోయాయి అని అయితే చెప్తూ ఉంటాడు రాజు వాళ్ళ నాన్నమ్మతో. ఇక అయితే ఫోన్ చేయి అని అంటుంది బామ్మ. ఎవరికి ఫోన్ చేయాలి అని రాజు అనేసరికి కావ్యకి అని అంటుంది. కావ్యక ఎందుకు అని అంటాడు. అదేంటి రాజ్, పూజకి అన్నీ రెడీ చేసావు కదా, మరి నీతో పాటు నీ భార్య కూడా పూజలో కూర్చోవాలి. కూర్చోకపోతే లోటుగానే ఉండిపోతుంది కదా, ఆ లోటు ఎప్పటికీ అలానే ఉండిపోతుంది. కావ్యకి ఫోన్ చేసి మీ ఇద్దరు భార్య భర్తలు ఈ పూజ చేయాలి అని చెప్పి అపర్ణ, ఇంద్రాదేవి అంటూ ఉంటారు. ఇక ఆ మాటలకి ఏంటి రాజ్ ఫోన్ చేస్తావా ఏమైందా అని అయితే అంటూ ఉంటాడు. ఇక రాజు అయితే ఏం చేయలేక అలా చూస్తూ ఉంటాడు. చెయ్యి రాజ్, ఫోన్ చేసి కావ్యని రమ్మని చెప్పు, కావ్యని రమ్మని చెప్పి మీ ఇద్దరు కలిపి పూజ చేయాలనే ఇంట్లోనే అనుకున్నాను నేను, నీకు ఆ విషయం చెప్పాలనుకున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే రాజ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఇంద్రాదేవి అయితే ఇప్పుడు ఏం చేస్తాడో చూస్తానని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక స్వప్న వీళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఏం చేయలేక రాజు అయితే కావ్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. కావ్య వస్తూ ఉంటుంది. అలా వచ్చి వాళ్ళిద్దరు కలిసి పూజ చేస్తూ ఉంటారు. అలాగా పూజ చేయడం చూసి అపర్ణదేవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్యతో పాటు పూజ చేస్తూ ఉంటాడు. ఇక కావ్య కూడా రాజుతో పాటు కూర్చొని పూజ చేస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది అపర్ణ. ఇక అపర్ణ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎంత చక్కగా ఉన్నాడు వీడికి భార్యని పంపించేయాలని ఎలా అనిపించిందో వెధవకి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే పూజ అయిపోయిన తర్వాత వినాయకుడికి హారతిస్తుంది. అపర్ణ చూసి ఆనందపడుతుంది.